ఇప్పుడు నవీన ప్రపంచంలో కాస్త భూమి కనపడితే చాలు వెంటనే పరిగెత్తుకుని వెళ్ళి ఆ భూమిని కొనుగోలు చేయటం లాంటి సంఘటనలు అధికంగా జరుగుతున్నాయి. అయితే ఆ భూమిని కొనుగోలు చేసినప్పటికీ దానిలో గృహ నిర్మాణాలు మాత్రం సరిగా చేపట్టకపోవటం, ఒకవేళ గృహం కట్టినప్పటికీ అందులో నివసించేటువంటి వారు అశాంతికి గురి కావటం సంభవిస్తోంది. భూమి కొనుగోలు చేసేటప్పుడు కానీ, భూమిలో నిర్మాణం చేసేటప్పుడు కానీ ఆ భూమి సరైనదా కాదా, తనకి పనికి వస్తుందా లేదా, ఆ భూమిలో సారము యొక్క ప్రభావం ఏ తీరున ఏ విధంగా తనకు అదృష్టాన్ని ఇస్తుందా దురదృష్టకరమైందా అని చెప్పేసి నిర్ణయం చేసుకొని భూమిని కొనుగోలు చేయాలి తప్ప ఎవరు ఏది చెబితే అది వినేసి బాగానే ఉంది, తర్వాత మనం అమ్ముకోవచ్చులే, మంచి రేటు వస్తుంది కదా అని చెప్పేసి భూమి తీసుకుంటే దానిలో ఉన్నటువంటి vastu దోష ప్రభావాలు మీ జీవితాలపై తప్పనిసరిగా పొడసూపుతాయి అనే విషయాన్ని జాగరూకతతో పరిశీలించి నిర్ణయం తీసుకోండి సుమా. వాస్తుశాస్త్రరీత్యా చెప్పినటువంటి ఈ భూమి నాదిరా, ఈ భూమిలో ఉన్న గొప్పతనం ఏదిరా అని గనక ఆలోచించినట్లయితే ఆ భూమిలో ఉన్న గొప్పతనానికి వలసినటువంటి పరీక్ష తత్వాన్ని ఆచరించినట్లయితే ఎటువంటి భూములు పనికిరావో అనేటువంటి విషయాంశాల్ని గనక పరిశీలించి గనక కొనుగోలు చేసినట్లయితే ఆ భూమిలో నివసించేటువంటి గృహ యజమానికి అన్నిటా విజయమే సిద్ధిస్తుంది కదా. మరి భూములు ఎటువంటివి పనికిరావో మనకి శాస్త్రంలో చాలా చక్కగా విశదీకరించారు. నది ఒరపిడి కలిగిన భూమి, దీనివల్ల మూర్ఘులైనటువంటి సంతానం కలగటానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మహాపాషాణాయుత భూమి అంటారు. ఈ భూమి తీసుకున్నట్లయితే సంతానానికి దరిద్రం కలుగుతుంది, వాళ్ళేమి గొప్పగా వృద్ధిలోకి రాని పరిస్థితి ఏర్పడుతుంది అనే విషయాన్ని గుర్తెరగాలి. అలాగే గోతులు గోతులుగా ఉన్న భూమి అసత్యవాదులను కలిగిస్తుంది. ఎక్కువగా ఆ భూమిలో నివసించే వాళ్ళు నిద్ర లేచిన దగ్గర నుంచి నిద్రపోయేదాకా అబద్ధాలు ఎక్కువ ఆడతారు. మోసం చేయాలనే సంకల్పం అధికంగా ఉంటుంది మానవుడికి అనే విషయాన్ని కూడా మనకు శాస్త్రం తెలియజేస్తోంది. అంతేకాకుండా బొరియలు బొరియలుగా ఉంటాయి కొన్ని భూములు. ఇటువంటి భూమిలో కనుక నిర్మాణం చేసినట్లయితే అసౌఖ్యము, పశుపుత్ర పీడ కలిగి తీరుతుంది సుమా అని శాస్త్రంలో చెప్పారు. అలాగే ఒక భూమిలోకి అడుగు పెట్టగానే ఆ భూమిలో సువాసన వెదజల్లాలి. ఆహా, అద్భుతంగా ఉందండి, ఈ భూమిలోకి అడుగు పెట్టగానే బాగుంది, మానసిక శాంతిగా ఉంది అనిపించాలి. అంతేగాని వెళ్ళగానే ఒక విధమైనటువంటి వల్గరింపు, ఒక విధమైనటువంటి మనోపరిస్థితిలో తేడా కనుక కనిపించినట్లయితే ఆ భూమి మాత్రం పనికిరాదు. ఇలాంటి భూమి తీసుకున్నట్లయితే ఏమవుతుంది? సంతానానికి నష్టాలు వాటిల్లటానికి అధిక లక్షణం కలిగి ఉంటాయి అని చెప్పేసి చెప్పాలి.